హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మీకు ఒక బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అయితే చేయించుకున్నారనమాట. టోటల్ వచ్చేసి ట్వంటీ సెట్స్ అండి. మనకి వన్ సెట్కి వచ్చేసి సిక్స్ బ్యాంగిల్స్ వస్తాయి. ఫోర్ వచ్చేసి ఫోర్ కట్ బ్యాంగిల్స్, టూ వచ్చేసి టూ కట్ ఫ్లాట్ బ్యాంగిల్స్ అనమాట. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా అన్నీ ఒకటే డిజైన్ అండి. అండ్ ఇందులో ఏంటి అంటే కలర్ డిఫరెన్స్ అనమాట. ఒక ఫైవ్ సెట్స్ వచ్చేసి పింక్లో చేయించుకున్నారు, రిమైనింగ్ అన్నీ కూడా డార్క్ గ్రీన్లో చేయించుకున్నారు. అండ్ మనకి ఫోర్ కట్ స్క్వేర్ బ్యాంగిల్స్ ఏ కలర్లో అయితే వచ్చాయో కాసు మీద త్రీ ఎంఎం కూడా అదే కలర్ కుందన్ అయితే పెట్టించుకున్నారనమాట. సో మీకు కనిపిస్తుంది కదండి, పింక్ వచ్చిన దగ్గర మనం పింక్ యూస్ చేసాము. నెక్స్ట్ గ్రీన్ కుందన్స్ వచ్చిన దగ్గర గ్రీన్ అనేది యూస్ చేసామన్నమాట కాసు మీద త్రీ ఎంఎం కుందన్ని. చాలా అంటే చాలా బాగున్నాయండి. నార్మల్గా నేను ఎప్పుడు కూడా సెరామిక్ త్రీ ఎంఎం గోల్డ్ అనేది పెడతాను కాసు మీద, బట్ ఇలా కలర్ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అండ్ నేను ఈ వీడియోలో ఏంటి అంటే ఎలా ప్యాకింగ్ చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ చూస్తున్నారు కదా, ఇలా బ్యాంగిల్ సెట్స్ వైజ్ మనం డిఫరెంట్గా పెట్టుకున్న తర్వాత దేనికి దానికి ఇప్పుడు వచ్చేసి వ్రాపింగ్ రోల్ తీసుకుంటున్నానండి. నేను ఇదే కాదు, ఎంత పెద్ద బల్క్ ఆర్డర్ అయినా కానీ ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే ప్యాక్ చేస్తున్నానో అలాగే ప్యాక్ చేసి పంపిస్తాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలాగా వ్రాపింగ్ రోల్తో మనం బ్యాంగిల్స్ని అయితే ఇలాగ టైట్గా అనేది వ్రాప్ చేసేసుకోవాలి. మరీ టైట్గా వ్రాప్ చేయని అవసరం లేదండి, కొంచెం గట్టిగా వ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా కుందన్స్ అండి. ఇలాగ ఎక్స్ట్రా కుందన్స్ అయితే ప్రతి సెట్కి పెడతా అనమాట. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ అయినా కానీ నార్మల్గా పర్సనల్గా చేయించుకున్నా కానీ ఎక్స్ట్రా కుందన్స్ అనేది కంపల్సరీగా పెడతాను. సో ఇలాగా మనకి మనం ఏంటి అంటే ఎక్స్ట్రా కుందన్స్ని స్టిక్ చేసేసుకున్న తర్వాత బబుల్ ర్యాప్ని చుట్టూ కూడా బ్యాంగిల్ చుట్టూ ర్యాప్ చేసేసుకోవడమే, బ్యాంగిల్ సెట్ చుట్టూ కూడా. సో చూస్తున్నారు కదా, ఇట్లాగా వీడియోలో చూపిస్తున్నట్టు సింపుల్గా ప్యాకింగ్ అనేది చేసేసుకోవచ్చు అండి. డ్యామేజ్ అయితే ఎటువంటి డ్యామేజ్ అవ్వదు. నేను యూఎస్కి అలా పంపించినా కానీ ఇలాగే పంపిస్తూ ఉంటానన్నమాట. ప్యాకింగ్ చేసి చాలా నీట్గా ప్యాక్ చేసుకోవచ్చు. నేను మొత్తం కూడా ర్యాపింగ్ చేసేసి మీకు చూపిస్తాను ఎలా వచ్చినాయి అని చెప్పేసి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇలాంటి రిటర్న్ గిఫ్ట్స్ మీరు చేయించుకోవాలనుకున్నా, లేదంటే బ్యాంగిల్కి సంబంధించిన రా మెటీరియల్ మన దగ్గర పర్చేస్ చేయాలి అనుకున్నా కానీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. అండ్ చాలామందికి ఉన్న డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నానండి. నేను ఎలా ప్యాక్ చేస్తున్నాను అని చెప్పేసి చాలామంది అడిగారనమాట. నేనైతే ఏ ఆర్డర్ అయినా కానీ ఇలాగే ప్యాక్ చేసి పంపిస్తానండి. సో చూసారు కదండి, ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. Thank you thank you for watching. Bye.